Hi అండి, welcome back to our channel. నేను మీ కుమారిని. ఈరోజు వీడియోలో ఒక స్నాక్ రెసిపీ చేయబోతున్నాను. ఈవినింగ్ టైంలో కానీ టీ టైంలో కానీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఎలా చేసి పెట్టారంటే చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుందండి. ఇంకెందుకు లేట్ చేయడం, ఈ రెసిపీ అనేది ఎలా చేయాలో చూసేద్దాం. చూసే ముందు మీరు ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఉడకబెట్టిన బంగాళదుంపల్ని ఇలా తురుముకోవాలి. ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలండి. అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని, కొద్దిగా అల్లం ముక్కల్ని కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, కొద్ది కారం, చిటికెడు చాట్ మసాలా పౌడరు, కొద్దిగా గరం మసాలా పౌడరు, వీటన్నిటినీ కూడా మొత్తం అంతా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. అలాగే మరొక బౌల్ తీసుకొని అందులో కొద్ది పన్నీర్ని తీసుకోవాలండి. వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి బర్డ్స్ గుడ్లు పెడుతూ ఉంటాయి కదండి, ఆ గుడ్లు అన్నమాట. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఇందులో ఫోర్ టేబుల్ స్పూను మైదా, టూ టేబుల్ స్పూను కార్న్ఫ్లో వేసుకొని కొద్ది కొద్ది వాటర్ వేసుకొని ఎక్కడ ఉండలేకుండా లూజ్గా కలుపుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ ఆలు మిక్స్ని తీసుకొని చేతికి అంటుకోకుండా కాస్త ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. ఈ ఆలు మిక్స్ని ఇలా చేత్తో ఒక గిన్నె షేప్ వచ్చేలాగా ఇలా తయారు చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా గిన్నెలాగా తయారు చేసుకోవాలి. ఇలాగే మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్లో సేమియా పుల్లల్ని ఇలా తీసుకోవాలి. ఈ సేమియా పుల్లల్ని కాస్త వేపుకుంటే చాలా బాగుంటాయండి. అలాగే ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మైదా పేస్ట్ని కూడా ఈ పక్కన పెట్టేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ ఆలు మిక్స్ని ఇలా మైదా పేస్ట్లో ఇలా ఈ విధంగా డిప్ చేసి సేమియా పుల్లల్లో ఇలాగా అప్లై చేసుకోవాలి. ఈ మైదా పేస్ట్లో డిప్ చేయడం వల్ల ఈ పుల్లలు అనేది ఆయిల్లో ఫ్రై చేస్తున్నప్పుడు ఊడిపోకుండా పిచ్చుగూడికి ఆ స్టిక్స్ అవి ఉంటాయి కదా, అలాగా అందంగా కనబడతాయండి. ఇప్పుడు ఈ సేమియా పుల్లల్ని మొత్తం అంతా కూడా కలిసే వరకు కూడా ఇలాగా అప్లై చేసుకోవాలి. చూడండి ఇలా ఎలా ఉందో, ఇలాగే మొత్తం అన్నీ కూడా ఇలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీని మీద ఒక ప్యాన్ పెట్టేసుకోవాలండి. ఇందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పన్నీర్ బాల్స్ని ఆయిల్లో ఇలా వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు కూడా వేపుకోవాలి. ఇవి వేపే కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. అలాగే ప్రిపేర్ చేసుకున్న వీటిని కూడా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. వీటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు రెండు వైపులా కూడా చక్కగా వేపుకోవాలి. ఇవి వేపే కదండి, వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి.
చూడండి ఎలా వచ్చాయో, చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు వీటిని ఇలా ప్లేట్లోకి ఒక్కొక్కటిగా పెట్టుకొని దీని మీద చిల్లీ సాస్ని వేసుకోవాలండి. నేనైతే ఇంట్లోనే ఈ చిల్లీ సాస్ని కూడా ప్రిపేర్ చేశాను. ఇలా చిల్లీ సాస్ వేసుకోవడం వల్ల ఇది ఒక గడ్డిలాగా ఉంటుంది కదా. ఇప్పుడు వేపుకున్న ఈ పన్నీర్ బాల్స్ని కూడా ఈ మీదని పెట్టేసుకొని ఇలా మీ దగ్గర ఉన్న మీ ఇంటి దగ్గర ఉన్న ఏదైనా కొత్తిమీర ఆకు కానీ పుదీనా ఆకు కానీ ఏదో ఒక దాంతో ఇలా డెకరేట్ చేసుకున్నట్లయితే పిచ్చుగూడులాగా ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా మంచి క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఇలా చేసి పెట్టారంటే చాలా బాగుంటుంది. వెరైటీగా ఉందని ఫటాఫట్ తినేస్తారు. ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.